అద్భుతం అనిపిస్తుంది. ఆ పేజీలో నేను అక్కడే నిలబడిపోతాను, మళ్ళీ వేరే పేజీకి కూడా పోను. ఆ రోజంతా అదే చదివి అక్కడే ఉంటూ కళ్ళు మూసుకుంటే వాళ్ళ జతలోనే ఉన్నట్టు, అన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినట్టు అనుభూతి చెందుతూ, ఇంత ఆనందాన్ని ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా అనుభవించే భాగ్యాన్ని ఇచ్చిన పత్రి సార్కి నేను అనంత కోటి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటుంటాను మేడం.
సో ఒక ధ్యాన మహిళగా ముందు ముందు ఇంకా ఎటువంటి కార్యక్రమాలు మీరు చేయాలనుకుంటున్నారు మీ జీవిత లక్ష్యంలో భాగంగా?
పత్రి సార్ ఏదైతే చెప్పినారో అదే మా జీవిత లక్ష్యం మేడం.
శాకాహారం, ధ్యాన ప్రచారం
చేస్తున్నాము. దీంతో పాటు శాకాహారంతో పాటు అహింస జగత్ కూడా రావాలి.
రావాలి.
శాకాహారం అంటూ అన్నాం, శాకాహారంలో కూడా ఇంకా మార్పు రావాలి. నాకు నేను ఆలోచన చేసేది చిన్నప్పటి నుంచి నేను శాకాహారమే, ఇంక నేను దీంట్లో మారాల్సిన పని లేదు, ఇంకా ఏదో మారాలి, ఇంకా.